డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల ఓఎన్జీసీ సైట్లో గ్యాస్ లీక్ అవటంతో స్థానికులు భయాందోళన చెందారు. తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో మత్స్యకారులు మంజూరు అయిన ఓఎన్జీసీ నిధులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మండపేట శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు సమాచారం తెలిసిన వెంటనే అంగర గ్రామం విచ్చేసి ఓఎన్జీసీ సైట్ను సందర్శించారు. గొట్టాలు తొలగించే క్రమంలో గ్యాస్ లీకేజ్ జరిగిందని, ఓఎన్జీసీ సాంకేతిక సిబ్బంది వెంటనే నివారణ చర్యలు తీసుకున్నారని సైట్ ఇన్ఛార్జ్ సుబ్బారావు ఎమ్మెల్యే సమక్షంలో మీడియాకు తెలిపారు. సైట్ రహదారి అభివృద్ధి, డంపింగ్ యార్డుకు యాభై లక్షల తక్షణం మంజూరు చేయాలని మాజీ ఆర్టీసీ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ సైట్ ఇన్ఛార్జిని డిమాండ్ చేశారు. మా డిమాండ్ నెరవేర్చకపోతే ఓఎన్జీసీ వాహనాలు కదలనీయమని హెచ్చరించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ శ్రేణులు పుచ్చల శ్రీనివాస్ మరియు సర్పంచ్ వాస కోటేశ్వరరావు, షేక్ కరీం, తహసీల్దార్ చిన్నరావు, ఈఓపిఆర్డి మోహన్ రావు, వీఆర్ఓలు నాగమణి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మరి నువ్వు తహసీల్దార్తో ఆర్గ్యూ చేస్తున్నావు ఎందుకు?
నేనేం ఆర్గ్యూ చేయలేదు సార్.
Keep quiet please.
తీయకూడదా?
గ్యాస్ బండ్ పేలిన దగ్గరికి వెళ్తారంటే ఇదైతే పారిపోవడం వస్తుంది. మీరు ఉండాలి. గ్యాస్ బండ్ వెళ్తారు కూడా దాన్ని కంట్రోల్ చేయాలి.
లోపల మంటలు లేవు, ఎవడన్నా పాకలేదు.
ఈ రోజు పవర్ కూడా ఆపడం మంచిదేం సార్. మార్నింగ్ నుంచి ఇక్కడ కరెంట్ లేదండి.
కార్పొరేట్ కమ్యూనిటీ ఉందండి రాజమండ్రిలో. అది జస్ట్ ఈ బెండ్ దగ్గర లీక్ అయింది. లీక్ బట్టి వచ్చిందండి గ్యాస్.
మా ఇల్లు తగలడిపోయినా ఎమర్జెన్సీకి వస్తాయి. మరి మీ సైట్లో కనీసం మీ సైట్లో ఒక ఒక సైరన్ లేదు, ఒక ఎమర్జెన్సీ ఉన్న
డిస్మాంట్లింగ్ టైం సార్ కదా, టైం కదా, కొంచెం తక్కువ
ఏమండి అదే అంటుంటే మీ పని అయిపోయింది, మీ గొడవ చూసుకుని వెళ్ళిపోతున్నారు. విలేజ్ కనీసం ఇంత చేయడం లేదు. మేము హై స్కూల్కి ఇచ్చాం, బర్రెల గ్రౌండ్ ఇచ్చేయండి.
లేదు సార్, ఇది చూడండి మీరు.
ప్రసాద్ గారు,
అభ్యర్థిని చెప్తే నేను ఎంపీ పెట్టి ఎన్ని సంతకాలు పెట్టించి నేను వేళ అవును సార్, మీరు రోడ్డు
నేను నేను చెప్పేది ఏంటంటే దీంట్లో మోస్ట్ చేస్తాను. మన రోడ్డు అంటే ఉండు ఉండు ఉండరా బాబు, రోడ్డు అనేది పబ్లిక్ కన్నా మీరు ఎక్కువ ఉపయోగించారు.
అవును, మాది అది ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే ఆపరేషన్ రోడ్ అని ఇమీడియట్గా గ్యాస్ గ్యాస్ వెళ్ళటానికి అది you bend దగ్గర కొద్దిగా లీక్ అయ్యి అది గ్యాస్ ఎక్కువ వచ్చింది మేడం, అంతే.
సార్ డే టైం అయితే అలర్ట్గా ఉన్నారు సార్, అదే నైట్ టైం అయితే సార్ ఎలా ఏంటి సార్?
ట్రైనింగ్ ఉంటుందండి మాకు. ఒకవేళ లీక్ అయినా నైట్ అయినా డే అయినా అది ఏ విధంగా కంట్రోల్ చేయలేదు, మాకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఉండబట్టే అది అంత అలర్ట్గా కంట్రోల్ చేయగలం.
సార్ గ్యాస్ లీక్ అయినప్పుడు అలర్ట్ అనేది అలారం అనేది మోగాలంటే ఏదో ఒకటి ఉంటుంది సార్. అది
దీనికి ఉండదండి అలారం. నా మామూలుగా రెగ్యులర్ డ్రిల్లింగ్ చేసినప్పుడే దానికి కంపల్సరీ పెడతాం.
అంటే గతంలో కూడా నగర్లో మనకి
గతంలో అక్కడక్కడ అవుతున్నాయి, చూస్తున్నారు కదా.
ఇప్పుడు ఇప్పుడు ప్రమాదాలు ఏమీ లేదు కదండి.
ప్రమాదం ఏం లేదు, అంతా జీరో. మా సెట్ వాళ్ళు సర్పేస్ వాళ్ళు వచ్చారు, మేము వచ్చి మేమే కంట్రోల్ చేసాం. ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి జీరో చేశారు, రిపేర్ చేస్తున్నారు, అయిపోతుంది.
ఇక్కడ ఈ గ్యాస్ పైప్.
మరి మీ గవర్నమెంట్ మేము ప్రశ్నించాం కదా, అది మీరు చేయించుకోవాలి గవర్నమెంట్.
అలా సార్, ఇప్పుడు ఆ కొంప నాది పక్కన ఉంది నాది. మన బాంబులు పేల్చారు మీరు. ఉదయం పదకొండున్నర నుంచి మూడు నాలుగు గంటల వరకు బాంబు అని అప్పుడు వచ్చి మిమ్మల్ని అడగలేదు. సైడ్కి వచ్చి పూలు ప్రెజర్ వచ్చేస్తుంది. ఈ గాలి ఎలా వెళ్ళింది కాబట్టి సరి.
రోజున అంగర ఓఎన్జీసీ సైట్ నుంచి పైప్లోంచి గ్యాస్ లీక్ అవుతుందని చెప్పి కోరంగి, తాళ్లరేవు మండలం కోరంగిలో మత్స్యకారులకి ఈ యొక్క ఓఎన్జీసీ వచ్చినటువంటి ఆ అమౌంట్ని పంపిణీ కార్యక్రమంలో మేము ఉండగా అక్కడ ఫోన్ రావడం, వెంటనే జిల్లా కలెక్టర్ గారికి, పక్కన ఉన్నటువంటి హరీష్ మాధుర్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి చెప్పడం, దాంతో ఆ పై అధికారులతో కూడా మాట్లాడని చెప్పారు. ఈ లోపల ఒక ఒక అరగంట గంట లోపల దాన్ని కంట్రోల్ చేసామని చెప్పడం, మళ్ళీ అక్కడికి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మాకు మెసేజ్ రావడం జరిగింది. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత సైట్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారిని, ఈ సైట్ ఇన్ఛార్జ్ గారిని అడిగితే వారు ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క దాన్ని ఏదో బాగు చేసి దాన్ని శుభ్రం చేసేటప్పుడు ఆ పైపుల నుంచి జాయింట్ల దగ్గర నుంచి కొంచెం లీక్ అయితే వెంటనే దాన్ని బంద్ చేసామండి. కానీ ఆ పైపులో ఉన్న గ్యాస్ బయటకు రావడంతో కొంత బయటకు వచ్చింది గ్యాస్ అని చెప్పి అని చెప్పి చెప్పారు. ఇక మరి ఇక ఏమైనా మరి రిస్క్ ఉంటుందా అని చెప్పి అడిగితే ఎటువంటి రిస్క్ ఉండదు, ఇక్కడ ట్రైన్డ్ పర్సన్స్ ఉన్నాం కాబట్టి ఇమ్మీడియట్గా దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ట్రైన్డ్ పర్సన్స్ అందుబాటులో ఉంటారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మరి ఇక్కడ స్థానికులు మాత్రం ఏం కోరుతున్నారంటే, మాకు చాలా భయంగా ఉంది, దీన్ని ఎలా రెక్టిఫై చేస్తారో, మాకు ఏంటి భరోసా ఏంటి అని చెప్పి మరి వారు నన్ను కూడా అడుగుతూ ఉన్నారు. దీనిపై ఖచ్చితంగా మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా, మన పార్లమెంట్ సభ్యుల గారి ద్వారా దీన్ని మరి ఓఎన్జీసీలో ఉన్న పెద్దల ద్వారా వాళ్ళకి తెలియపరిచి దీనికి ఏ రకమైన సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు, ఇంకా ఏమైనా చెయ్యాలా అనే విషయాన్ని మరి మన టెక్నికల్గా మరి మన నాకు కూడా అవగాహన లేదు కాబట్టి ఖచ్చితంగా ఏమేమి చేయించాల్సి ఉంటే అన్నీ చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా.